Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 111వ అధ్యాయం మొదటి నుంచి 10 వచనములు. యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. యెహోవా క్రియలు గొప్పవి, వాటియందు ఇష్టం గల వారందరూ వాటిని విచారించుదురు. ఆయన కార్యము మహిమా ప్రభావం గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా నుండును. ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచన నియమించున్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆయన నిత్యము తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనును. ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యం అప్పగించున్నాడు. తన క్రియల మహత్యమును వారికి వెల్లడి చేసి ఉన్నాడు. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి. ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. అవి శాశ్వతంగా స్థాపింపబడి ఉన్నవి. సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి. ఆయన తన ప్రజలకు విమోచనం కలగజేయువాడు. తన నిబంధన ఆయన నిత్యము ఉండ నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకం గలవారు. ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మనుషులు చేయగలిగే పనులోకెల్లా ఉన్నతమైనది, శ్రేష్టమైనది దేవుని స్తుతించడమే. దాన్ని సరిగా సవ్యంగా చేయాలంటే మన శక్తియుక్తులన్నీ, మన హృదయమంతా అందులో లగ్నం కావాలి. చిత్తశుద్ధి లేక హృదయపూర్వకంగా కాక చపల మనసుతో చేసే స్తుతి స్తుతి అనవచ్చా? అలాంటి స్తుతి విమర్శలాగా కూడా అనిపించవచ్చు. దేవుని పనులు పొగడదగినవి. మన వాటిని అస్తమానం ధ్యానించాలి. వాటిని ఎంత వివరంగా అర్థం చేసుకుంటే అంత అద్భుతంగా కనిపిస్తాయి. మూడవ వచనం దేవుని మహిమాస్పదమైన కార్యములకు మరియు ఆయన నిత్యమైన నీతికి మహిమను అర్పిస్తుంది. దేవుని కార్యాలు గొప్పవి మరియు ఆశ్చర్యకరమైనవి మాత్రమే కాకుండా ఆయన నైతిక సమగ్రత మరియు న్యాయం కూడా నిత్యంగా ఉంటుందని ఇది తెలియజేస్తున్నది. దేవుని మంచితనమును మరియు ఆయన శాశ్వత సన్నిధిని గుర్తించి మరియు ఆయన ఘనపరచడానికి ఒక పిలుపు ఇది. ఈ వాక్యం మన జీవితాల్లో దైవిక కార్యాలను మరియు దేవుని నిత్యమైన నీతిని అభినందించటానికి ఒక జ్ఞాపకంగా పనిచేస్తున్నది. నాలుగవ వచనం దేవుని రెండు ప్రధాన లక్షణాలను హైలైట్ చేస్తుంది: ఆయన అద్భుత కార్యాలు మరియు ఆయన కృప మరియు కరుణ. కీర్తనకర్త దేవుని అద్భుత కార్యాలు ఎంతో విశేషమై అవి స్మరించబడతాయని, జ్ఞాపకంగా ఉంటాయని అంగీకరిస్తున్నాడు. అదనంగా దేవుని స్వభావం ప్రేమ మరియు కరుణతో కూడి ఉందని చెబుతున్నది. ఐదవ వచనంలో దేవుని విశ్వసనీయత మరియు పోషణ గురించి చెబుతున్నది. ఆయన యందు భయభక్తులు గల వారి అవసరాలను ఆయన చూసుకుంటాడు. వారి శారీరక మరియు ఆధ్యాత్మిక పోషణతో వారిని తృప్తిపరుస్తాడు.
ఆయన తన వాగ్దానాల పట్ల విశ్వసనీయతను కనపరుస్తాడు. 6వ వచనం దేవుని శక్తివంతమైన కార్యాలను మరి ఆయన ప్రజలకు కట్టుబాట్లను వివరిస్తుంది. దేవుడు తన ప్రజలకు ఆయన కార్యాల పరమశక్తిని చూపించాడు. ఇతరుల జాతుల భూములను వారికి సమర్పించాడు. 7వ వచనం దేవుని కార్యాలు నమ్మకమైనవి మరియు న్యాయ సంగతమైనవి అని వివరిస్తుంది. దేవుడు చేసే ప్రతి పని నమ్మదగినది మరియు న్యాయబద్ధమైనది. అదనంగా ఆయన వచనాలు కూడా నమ్మదగినవి అని ఇది తెలియజేస్తున్నది. ఈ వచనం దేవుని సత్యత, న్యాయ సంగతతను స్మరించుకోవడానికి మరియు ఆయన వచనాలలో విశ్వాసం ఉంచటానికి పిలుపునిస్తుంది. 8వ వచనం దేవుని వచనాలు శాశ్వతంగా స్థాపించబడినవి మరియు విశ్వాసపూర్వకంగా మరియు నెరవేర్చినవని చెబుతున్నది. ఇది దేవుని ప్రతిజ్ఞలు ఎప్పటికీ నిలకడగా ఉంటాయని, ఆయన వాటిని సత్యంతోనూ యథార్థతోనూ అమలు చేస్తారని నొక్కి చెబుతున్నది. 9వ వచనం దేవుడు తన ప్రజల కోసం విముక్తి కల్పించాడని, ఆయన తన నిత్య వాగ్దానాన్ని స్థాపించాడని చెబుతున్నది. పరిశుద్ధమును మహత్తరమైనది ఆయన పేరు అని దేవుని పేరు పరిశుద్ధతను మరియు మహిమను సూచిస్తుంది. 10వ వచనం దేవుని భయం జ్ఞానానికి ఆరంభమని చెబుతున్నది. ఆయన ఆజ్ఞ అనుసరించే ప్రతి ఒక్కరికి వివేకం కలుగుతుంది. ఆయనకు నిత్యమైన స్తోత్రం చెందుతని చెబుతూ ఉన్నది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి నైనా, నీవు మాత్రమే స్తుతులకు అర్హుడు. అవును ప్రభా, నిన్ను మాత్రమే తండ్రినైనా మేము స్తుతించాలి, ఘనపరచాలి, నీకే మహిమ చెల్లించాలి. ఈ లోకంలో ఉన్న ఏది కూడా స్తుతికి పాత్ర అయినటువంటిది ఏదీ లేదు. సమస్తము ప్రభా నువ్వు సృష్టించావు కాబట్టి స్తుతి అంతా నీకు చెందవలసిందే. లోకంలో ఉన్న ఏవి కూడా తండ్రి స్తుతికి అర్హత లేనివి నాయనా. నీవు దేవుడవు, నీవు మాత్రమే దేవుడు, నువ్వు ఒక్క దేవుడు తండ్రి, నీకు స్తోత్రం. నీ క్రియలు గొప్పవి నైనా తండ్రినైనా, నీ క్రియలందు ఇష్టముంచిన వారు తండ్రి వాటిని తండ్రి ప్రభా తండ్రినైనా విచారించి వాటి విషయం ప్రార్థన చేసి తండ్రి అనేక మందికి చాటించేవారుగా ఉంటారు. దేవా నీకు స్తోత్రములు తండ్రి నైనా. నీ కార్యములన్నీ కూడా మహిమ ప్రభావం గలవని, నీ నీతి నిత్యము నిలకడగా ఉంటుందని అయా తండ్రి మేము నమ్ముచుంటున్నాం. అవును ప్రభా తండ్రినైనా, నీ ఆశ్చర్య కార్యములకు ప్రభా జ్ఞాపకార్థ సూచనను నియమించున్నందు బట్టి నీకు స్తోత్రములు. దయా దాక్షిణ్య పూర్ణుడా నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నీ యందు భయభక్తులు గలవారికి అయా తండ్రి నువ్వు ఆహారం ఇస్తావు, వారి అవసరతలను తీరుస్తావు, నిత్యము వారిని జ్ఞాపకం చేసుకుంటావని అయా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు.
అవును ప్రభా తండ్రి, నీ ప్రజలకు ప్రభా తండ్రి నైనా ఇశ్రాయేలు ప్రజలకు అన్య జనుల స్వాస్థ్యమును అప్పగించావు తండ్రి, నీకు స్తోత్రములు. నీ క్రియల మహత్యమును వారికి వెల్లడి చేసినందు బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, నీ కార్యములు సత్యమైనవి ప్రభా, న్యాయమైనవి తండ్రి నైనా నీ శాసనములన్నీ కూడా నమ్మకమైనవి తండ్రి, నీకు స్తోత్రములు. అవి నైనా నిత్యము స్థాపింపబడి ఉన్నాయి తండ్రి, సత్యంతోను యథార్థతను అవి చేయబడి ఉన్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ ప్రజలకు విమోచన కలుగజేయవాడువు నీవే. నీ నిబంధనను తండ్రినైనా నువ్వు నిత్యముగా ఉండ నిర్ణయించువాడు తండ్రి, నీకు స్తోత్రం. నీ నామం పరిశుద్ధమైన నామం, పూజింపదగిన నామం, ఏకైక నామం, సర్వశక్తిగల నామం తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అవును తండ్రి, నీ అందలి భయము జ్ఞానమునకు మూలమని, నీ శాస్త్రం అనుసరించి వారందరూ మంచి వివేకం గలవారని మీరు చెప్పారు. నిత్యము తండ్రి నైనా నిన్ను మాత్రమే స్తుతించాలి, ఘనపరచాలి. మహిమ నీకు మాత్రమే చెందుతుంది తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో మాకు తెలియదు తండ్రి. వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుని, ముఖ్యంగా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి తండ్రి, నీకు స్తోత్రములు. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండా, నీకు స్తోత్రములు తండ్రి. ముఖ్యంగా ప్రభా తండ్రినైనా మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వారిని, నానావిధ రుణచేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, సహాయం చేయండి నాయన తండ్రి నైనా. అంతేకాకుండా నాయన అనేక వ్యసనాలు, భయంకరమైన వ్యసనాలు ప్రభా తండ్రి నాయన, తాగుడు, జూదము, వ్యభిచారము, మోసాలు చేస్తూ ఇలా ప్రజలను మోసం చేస్తూ బ్రతుకుతున్న వారు అనేక మంది. వీరందరి నుంచి ప్రభా తప్పించి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృపగలిగిన తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. మహిమగల తండ్రి నీకు స్తోత్రాలు. సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన పలు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. దిక్కులేని వారు విధురాన్ని జ్ఞాపకం చేసుకుని, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్న వారు జ్ఞాపకం చేసుకుని దేవానికి వందనాలు, స్తోత్రము తండ్రి. అంతేకాకుండా నాయన ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరు పేరు పైన దీవించి ఆశ్రయించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకు స్తోత్రం. ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు ప్రభా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. కొన్ని కుటుంబాలలో ప్రభా అప్పులు తండ్రి, అప్పుల నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతుంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. కొందరైతే వారి ఉద్యోగాల విషయమే అడుగుతున్నారు ప్రభా తండ్రి. కొందరైతే ప్రభా తండ్రి నైనా వారి సమస్యలను గురించి ప్రభా, ఆ సమస్యల నుంచి బయటపడలేక విడుదల కోరుకుంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి సమస్యలను తీర్చి నెమ్మది దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము తండ్రి.
అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి, బార్డరున్న సైనికులను, దేశంలో రైతులు జ్ఞాపకం చేసుకుని చక్కని పంట పొలాలు పండులాగున మీరు కృప చూపించమని అడుగుచుంటున్నాం. సహాయం చేయండి నాయన. దేవా, నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప ఎవరున్నారయ్యా మాకు? నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణ ప్రియుడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. సహాయం చేయండి నాయన. మరి అంతేకాకుండా నాయన, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రాలు. అలాగే నాయనా తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, వారి ప్రార్థన అవసరతలన్నిటిని జ్ఞాపకం చేసుకొని అవసరతలను తీర్చి వారికి నెమ్మదిని దయచేసి కృప చూపించమని అడుగుచుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మనమే తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఏనపులను మహాప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శక్తిగల నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.